ఈమె మా పాప శివపూజిత. ఇక్కడ ఫోర్ ఇయర్స్ నుండి ఇక్కడ కరాటా కుంఫు నేర్చుకోవడం వల్ల నేషనల్ స్పోర్ట్స్ స్కూల్ హైదరాబాద్ హకీంపేటలో సీట్ వచ్చింది. దానివల్ల అక్కడే హాస్టల్ ఇట్లా అన్నీ గవర్నమెంటే వాళ్ళే చదివిస్తూ ఉంటారు, అన్నీ చేస్తూ ఉంటారు. కాబట్టి పేరెంట్స్ ఎవరైనా కూడా ఈ కుంఫు ఇక్కడ పంపించి వాళ్ళకి పిల్లల్ని కూడా మంచిగా ఒక్క నిమిషం కూడా కరాటా కుంఫు పంపించి అట్లనే నేషనల్ లెవెల్లో ఆడిపించి నేషనల్ లెవెల్లో ఇట్లా సీట్లు కొట్టాలని కోరుకుంటున్నాను.
ఓకే, ఈమె నా శిష్యురాలు శివపూజిత.
ఇది కూడా చెప్పండి.
నాలుగు సంవత్సరాల నుంచి ఇక్కడ కుంఫు క్లాస్ ట్రైనింగ్ పొంది నేషనల్ స్పోర్ట్స్ గేమ్లో నెంబర్ వన్గా సెలెక్ట్ అయ్యి ఇవాళ మమ్మల్ని కంగ్రాచులేషన్ చెప్పడానికి.